తగదు పొమ్మంటూ నువ్వు మటిమ తిప్పుకున్నవే అన్న బాజిరెడ్డి, గులాబీ జెండ నందుకున్నవే అన్న బాజిరెడ్డి, నా పయనమిదే నన్నవే అన్న బాజిరెడ్డి, నూటికో కోటికో ఒకరు పుడతారంటారు ఓ అన్న బాజిరెడ్డి, అది మీరేనేమో మా తండ్రి బాజిరెడ్డి, అది మీరేనేమో మా తండ్రి బాజిరెడ్డి. పేదోళ్ళ గుండెలో నా పెరుగన్నమైనావు, రైతన్న గుండెలో నా చిరుజల్లువైనావు, నిలువెత్తు నీ రూపమే అన్న బాజిరెడ్డి, మా కలలకు ప్రతిరూపమే అన్న బాజిరెడ్డి, నిలువెత్తు నీ రూపమే అన్న బాజిరెడ్డి, కల మా కలలకు ప్రతిరూపమే అన్న బాజిరెడ్డి, నూటికో కోటికో ఒకరు పుడతారంటారు ఓ అన్న బాజిరెడ్డి, అది మీరేనేమో మా తండ్రి బాజిరెడ్డి, విజయాలు అందుకుంటవే అన్న బాజిరెడ్డి, శిఖరాలు దాటిపోతవే అన్న బాజిరెడ్డి, విజయాలు అందుకుంటవే అన్న బాజిరెడ్డి, శిఖరాలు దాటిపోతవే అన్న బాజిరెడ్డి, నూటికో కోటికో ఒకరు పుడతారంటారు ఓ అన్న బాజిరెడ్డి, అది మీరేనేమో మా తండ్రి బాజిరెడ్డి, నీకు ఓటు వేసుకుంటమే అన్న బాజిరెడ్డి, నీ రుణము తీర్చుకుంటమే అన్న బాజిరెడ్డి, నీకు ఓటు వేసుకుంటమే అన్న బాజిరెడ్డి, నీ రుణము తీర్చుకుంటమే అన్న బాజిరెడ్డి, నీ రుణము తీర్చుకుంటమే అన్న బాజిరెడ్డి, నీ రుణము తీర్చుకుంటమే.
ఇంకో ఇంకోటి, మా దుబ్బాక ఇంత పెద్ద గ్రామం, మా గ్రామానికి డబుల్ రోడ్ తెలియదు గోవన్న. ఫస్ట్ కోపం అది. సెకండ్ కోపము నరసింహస్వామి టెంపుల్కు రోడ్డు తెలియదని. ఈ రెండు కోపాలు ఒకటి. మూడో కోపం ఏంటంటే పదిహేనుల తొమ్మిదిన్నర ఏళ్ళ గెలిచి బాజిరెడ్డి గోవన్న మా దుబ్బాకకు గరీబ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఇల్లు ఇయ్యలేదు, జాగలు ఇయ్యలేదు. అదేవిధంగా చాలా మంది మా బీడీ కార్మిక సోదరి ఉన్నారు. ఈ గ్రామంలో దాదాపుగా నాలుగు వందల ఎనభై ఆరు మందికి బీడీ పెన్షన్లు వస్తాయి ఇక్కడ. ఇంకా చాలా మందికి పిఎఫ్ ఉండి కట్ ఆఫ్ డేట్ చేయబట్టి చాలా మందికి బీడీ పెన్షన్ రాలేదు, వాళ్ళ పోపు మంది. అదేవిధంగా మరి ఇవన్నీ మూడు నాలుగు కోపాలు నాకు తెలుసు నాకు. నిజంగానే మీ అందరి దయ వల్ల రెండు సార్లు గెలిచిన ఈ ప్రాంతంలో రెండు సార్లు గెలిచి నియోజకవర్గంలో చాలా మట్టుకు డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నాను. నాకున్న కాన్షియస్ కూడా ఇది లేదు, ఈ నిజామాబాద్ రూల్ మాత్రమే.
వంద కిలోమీటర్ల పొడవు ఉంది, యాభై కిలోమీటర్ల అడ్డం ఉన్నది, ఐదు వందల కిలోమీటర్ల స్క్వేర్ యార్డ్స్, స్క్వేర్ కిలోమీటర్స్. కాబట్టి నిజంగా దుబ్బాక గురించి నాకు ఎప్పుడు బాధ ఉంటుంది ఏంటంటే, ఒక రోడ్డును చేయకపోతే అని బాధ చాలా పడ్డాను, చాలా ప్రయత్నం కూడా చాలా చేసిన నేను. దీనిలో భాగంగా దాదాపుగా నేను తెచ్చిన రోడ్లు చాలా తెచ్చిన రోడ్లు, డబుల్ రోడ్లు, కానీ దీనివల్ల దుబ్బాకు దీనివల్ల మీ అందరినీ చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ నన్ను క్షమించమని కోరుతున్నాను. నేను మీరు లేనిది నేను లేను, బాధగా ఉంది నాకు. కానీ రేపు మీరు ఓట్లు వేసినా వేయకున్నా నేను గెలిచిన తర్వాత మూడు నెలల్లో డబుల్ రోడ్ తెస్తా, స్టార్ట్ చేస్తా, వర్క్ స్టార్ట్ చేస్తా. కొంతమందికి ఈ సాకు చెప్పి నన్ను తిట్టాలనుకుంటున్నారు. నన్ను దయచేసి చెప్తున్నారు అందరు కూడా, గ్రామంలో ఎవరికి కూడా నైంటీ పర్సెంట్ మంది మా అక్కలకు చెల్లెలకు నా మీద ప్రేమ ఉంది, మా గోవన్ నచ్చింది గోవన్ నచ్చిందని. ఫిఫ్టీ పర్సెంట్ మా అన్నలకు తమ్ములకు ప్రేమ ఉంది నా మీద. లేనిదల్లా మన గానులకు, మన గానులు ఎప్పుడు గోవంతులు ఉంటారు వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటారు, మనకు అభ్యంతరం లేదు. కానీ చెప్తున్నాను మీ అందరికి కూడా, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ గ్రామంలో మొత్తం పెన్షన్లు దాదాపుగా ఒక వెయ్యి పెన్షన్ ఉంటాయి గ్రామంలో. వెయ్యి వెయ్యి పెన్షన్ ఉంటాయి ఇక్కడ. వెయ్యి పెన్షన్లు అంటే దాదాపు ఒక పది కోట్ల రూపాయలు వచ్చింది. పది కోట్లు ఈ గ్రామానికి పెన్షన్లే, పెన్షన్లే పది కోట్లు వచ్చింది గ్రామానికి. అదేవిధంగా రైతు బంధు వచ్చింది పన్నెండు వందల తొంభై ఐదు మందికి. వాళ్ళు కూడా దాదాపు సంవత్సరానికి రెండు కోట్ల రూపాయలు వస్తున్నాయి వాళ్ళకు సంవత్సరానికి. ఐదేళ్లలో పది కోట్లు వచ్చినాయి. కోట్లాది రూపాయలు వస్తున్నాయి మండలి మా గ్రామానికి, కోట్ల రూపాయలు వస్తున్నాయి. రెండవది ఏంటంటే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో కూడా చెప్తున్నా మీ అందరికీ, ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు తెలంగాణలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మన రాష్ట్రంలో ఉన్నటువంటి పేద అవ్వలు వాళ్ళ బిడ్డలకు పెళ్లి చేయాలంటే కళ్యాణ లక్ష్మి స్కీమ్ పెట్టి మరి ఈ గ్రామంలో నా సంతకాలతోటి నేను స్వయంగా గ్రామానికి రెండు వందల డెబ్బై మందికి ఇచ్చిన లక్ష నూట పదహారు రూపాయల చెక్కులు రెండు వందల డెబ్బై రెండు మందికి ఇచ్చిన చెక్కులు ఇచ్చినా లేదా అమ్మ? ఇచ్చినా లేదా మీకు చెక్కులు ఇచ్చినా? సపోర్ట్ చేస్తలేరు. ఇచ్చింది లేదమ్మా కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారు రూపాయల చెక్కులు ఇచ్చినా లేదా?
ఇచ్చిన thank you. అదేవిధంగా ఇవాళ ఒక దేవాలయం ఇచ్చిన, నలభై లక్షలది దేవాలయం ఇచ్చిన నేను. మరి అదేవిధంగా కమ్యూనిటీ హాల్ అయితే ఇరవై నాలుగు ఇచ్చిన, ఇరవై నాలుగు కమ్యూనిటీ హాల్ ఇచ్చిన ఈ ఊర్లో ఇరవై నాలుగు. దీనిలో కోటి రూపాయలు ఇచ్చిన కళ్యాణ కళ్యాణ మన కమ్యూనిటీ హాల్ కోసం కోటి రూపాయలు. దాదాపు ఈ గ్రామంలో మనం ఇచ్చిన డబ్బులు ఇరవై కోట్లు, ఇరవై కోట్లు ఇచ్చింది నేను. రెండు మూడు మాత్రం మిగిలిపోయినాయి. నరసింహస్వామి టెంపుల్ మంజూరు అయింది ఆల్రెడీ, ప్రొసీడింగ్ పంపించిన, కొంతమంది కావాలంటే చూడతారట. నేను స్వయంగా చెప్తున్నా, ప్రొసీడింగ్ ఇచ్చిన ప్రొసీడింగ్ ఇచ్చినా అని లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టే చెప్తున్నా నేను, శాంక్షన్ చేసిన నేను. ఎవడన్నా కాదంటే ఎవడన్నా కాదంటే నేను ప్రొసీడింగ్ ఇచ్చింది ఏదైతే ఉందో జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి చూపించండి. అది అది నకిలీ అయితే నేను ప్రచారం చేసుకుని ఆపేస్తాను ఈ గ్రామంలో. ఈ గ్రామం కాదు, ఏ గ్రామంలో లేదు. నేను లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కు రోడ్ ఇచ్చింది నిజం, జీవో ఇచ్చిన కాపీ ఇచ్చిన నేను. అది కాదని కొంచెం దొంగలు అంటున్నారు, వాళ్ళ డైరెక్ట్ చెప్తున్నాను నేను మీకు. తప్పకుండా నేను ప్రొసీడింగ్ ఇచ్చిన, జీవో ఇచ్చిన, ఆ జీవోను కావాలంటే జిల్లా కలెక్టర్ పోయి చూపించమను. అది నిజం అంటే ఓకే, నిజం కాదంటే మీరు ఎట్లా అంటే అట్లా. నేను ఛాలెంజ్ చేస్తున్నా. కాందలో ఒకటి ఏంటంటే డబుల్ రోడ్, డబుల్ రోడ్ కూడా చెప్తున్నా నేను, మీ అందరికి చెప్తున్నా. డబుల్ రోడ్ కూడా నేను బాగా ట్రై చేసిన. ఇది మన సొంత ఏరియా రోడ్ ఇది. మరి దాదాపుగా ఇందల్వాయి నుంచి పోతుల దాకా వచ్చిన డబుల్ రోడ్ మాకు. అదేవిధంగా మన గిర్నికా నుంచి సిరికొండ ఇచ్చిన, అదేవిధంగా మరి మన దర్పల్లి ఇందల్వాయి రోడ్ నుంచి ఉన్నాజిపేట గడుపులు ఇచ్చిన నేను. ఇక తూంపల్లి నుంచి మన నర్సింగ్పల్లి దాకా ఇచ్చిన నేను. అదేవిధంగా సిరికొండకి వెళ్ళి వేములవాడ రోడ్ ఇచ్చిన, డబుల్ రోడ్డు. కాందలు ఒకటే, ఇది ఒకటే నేను చాలా ట్రై చేసిన కాలేదు, అది చేస్తున్నాను నేను. ప్రయత్నంలో బాగా రెడీగా ఉంది అది. ప్రశాంత్ కూడా రెడీ ఉన్నాడు ఆయన ఇవ్వడానికి, తెస్తాను నేను. దయచేసి చెప్తున్నా మీ అందరికి కూడా, నేను ఒకటే పొరపాటు జరిగింది, నాకు తెలియదు. ఇంకేమన్నా నేను ఒప్పుకుంటా. నేను ఒకటే మనం చేస్తున్నా, మీ అందరికీ నా మీద నమ్మకం ఉంటే రోడ్డు గురించి కానీ, ఇళ్ళ గురించి కానీ, ప్లాట్ల గురించి కానీ, అదేవిధంగా మరి ఎస్సీ వాడ నుంచి నాకు స్వయంగా చూపించారు మీరు. ఎస్సీ వాడకి వెళ్ళి సికింద్రాపూర్ దాకా రోడ్డు కావాలంటే అది కూడా నేను ఎస్టిమేట్ చేయించిన, పంపించిన, అది కూడా తప్పకుండా వస్తాను మనం చేస్తున్నా. నేను ఒకటే ఏంటంటే ఈ రెండు మూడు చేయలేదనేది నా నా బాధ, మిగతానే చేస్తాను నేను. ఇవి నేను చెప్తున్నా, మీరు ఓట్లు వేసినా వేయకుండా నేను గెలిచిన తర్వాత తప్పకుండా నేను మూడు రోజులు తెస్తా, చేసి చూపిస్తా, మీతో శబాష్ అనిపించుకుంటాను నేను. ఓకేనా?
ఇవాళ ఇంకో విషయం ఏంటంటే మన మేనిఫెస్టో చెప్పాలనుకుంటున్నాను. మేనిఫెస్టో చాలా మంది పిల్లలు చెప్పిండ్రు. మన మేనిఫెస్టోలో కూడా రేపు మనం గెలిచిన తర్వాత ఎవరికైతే పెన్షన్ రాలేదో, అర్హత ఉండి పెన్షన్ రాలేదో వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం మేము. రెండోది ఏంటంటే రైతు బంధు ఉన్నది, సంవత్సరానికి ఎకరానికి పదివేలు ఇస్తున్నాం మనం. ఈ వచ్చే ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వంలో తప్పకుండా ఆ వెయ్యి పద వెయ్యి పదివేలు అవుతుందో దాన్ని పదివేలు పన్నెండు రూపాయలు ఇస్తారు. పన్నెండు వేలు పన్నెండు వేలు పర్ ఎకరకు ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం. సంవత్సరం తర్వాత మళ్ళీ పద్నాలుగు వేలు, ఆ సంవత్సరం తర్వాత పదహారు వేలు, పదివేలు ఉన్నటువంటి రైతు బంధు మరి మూడేళ్ళ తర్వాత పదహారు వేలు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మరి గ్రామంలో చాలా మంది నిరుపేదలు ఉన్నారు. ఇవాళ రైతు బంధు వస్తున్నారు, దానికి కారణం రైతు బీమా వస్తుంటే దానికి కారణం వాళ్ళకి బీమా ఉంటుంది కాబట్టి భూమి ఉన్న వాళ్ళకు, ఎవరైతే భూమి లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి బీమా రాదు. చనిపోతే చనిపోవాలని ఎవరు కోరుకోరు. కానీ రైతులకు ఎవరైతే వచ్చిందో బీమా, ఎవరికైతే బీమా రాలేదో భూమి లేని వాళ్ళు, భూమి లేని వాళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి గారు బీమా డబ్బులు కడతా అంటున్నాడు, ఎల్ఐసి కడతా అంటున్నాడు. కాబట్టి అన్ని కుటుంబాలకు, భూమి లేని వాళ్ళందరికీ కూడా కుటుంబాలకు ఇన్సూరెన్స్ కడతా అంటున్నాడు. కాబట్టి వాళ్ళు చనిపోవాలని కోరుకోవడం లేదు. కానీ ఒకవేళ అనుకోకుండా చనిపోతే బీమాతోనో యాక్సిడెంట్ వలనో ఆరోగ్యం బాగలేకనో సహజమైన వలనో చనిపోతే రైతు బీమా లాగా కేసీఆర్ బీమా కూడా వాళ్ళకి ఐదు లక్షలు ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం మేము. రైతులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, రైతులు చాలా మంది ఇక్కడ ఉన్నారు. మరి ఈరోజు వందలాది వేలాది మంది రైతులు ఉన్నారు ఈ గ్రామంలో. తెలంగాణ రాకముందు కరెంట్ ఎట్లా ఉండే గమనించాలి మీ అందరూ కూడా. తెలంగాణ రాకముందు కరెంట్ ఎట్లా ఉండే, మూడు గంటలు నాలుగు గంటలు ఐదు గంటలు వస్తుండే. పొలం వాడించుకుందామని పోతే మోటార్ స్టార్ట్ చేస్తే గంట లోపల కరెంట్ రాకపోతున్న బంద్ అయిపోతుండే, పొలాల దగ్గర నీళ్ళు పోతుండే. తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కేసీఆర్ అయిన తర్వాత మన రైతాంగానికి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇస్తున్నారు. మాకు గమనించాలి దయచేసి నేను చెప్తున్నా, ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటే కాదు, రైతు బంధు ఇస్తున్నాడు, రైతు బీమా ఇస్తున్నాడు. రైతు బంధు ఇచ్చి కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇచ్చిన తర్వాత రైతులు సంతోషంగా పంటలు పండిస్తున్నారు. పుట్ల కొద్దీ వడ్లు పండుతున్నాయి మనకు మన ప్రాంతంలో. నేను ఫస్ట్ ఎమ్మెల్యే వచ్చినప్పుడు నిజామాబాద్లో పండిన పంట ప్యాడీ ఓన్లీ అరవై వేల మెట్రిక్ టన్నులు పడుతుండే. మరి నైన్ అండ్ హాఫ్ ఇయర్స్లో కరెంటు వల్ల, రైతు బంధు వల్ల బోర్లలో గ్రౌండ్ వాటర్ రావడం వల్ల మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండుతుంది మనకు ఓన్లీ నిజామాబాద్ రూరల్లో. అంటే అప్పటికంటే ఐదింతలు ఎక్కువ ఉంటుంది మనకు. దాని కారకులు ఎవరు? కేసీఆర్ గారు. దయచేసి చెప్తున్నా మీ అందరికీ కూడా. ఇవాళ ఏది ఏమున్నా తెలంగాణ వచ్చిన ఇవన్నీ వస్తుంది మనకు. కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి. దానికి కారణం కేసీఆర్ గారు. మరి అదే కాకుండా ఇవాళ సిలిండర్లు ఉన్నాయి, బీజేపీ వాళ్ళు పెంచిండు, మోడీ పెంచిండు. ఒక సిలిండర్, గ్యాస్ సిలిండర్ ధర పన్నెండు వందల రూపాయలు. మా అక్కలు మా చెల్లెళ్ళు వంట చేయాలంటే పన్నెండు వందల రూపాయలు పెట్టి సిలిండర్ కొనాలి. కానీ రేపు మనం గెలిచిన తర్వాత ఆ సిలిండర్ ధర నాలుగు వందలకి ఇచ్చే పరిస్థితి, నాలుగు వందలు ఇవన్నీ ఇస్తాం. రెండో విషయం ఏంటంటే ఇవాళ పిఎస్పీ షాప్లో డీలర్ దగ్గర ఇచ్చే బియ్యం, ఎవరికైతే బియ్యం వస్తుంది రేషన్ కార్డు బియ్యము, ఆ బియ్యం మనకు దొడ్డి బియ్యం వస్తుంది కాబట్టి రేపు మనం గెలిచిన తర్వాత దొడ్డి బియ్యం బంద్ చేసి సన్న బియ్యం మాత్రమే ఇస్తా అంటారు ముఖ్యమంత్రి గారు. మీకు దొడ్డి బియ్యం బంద్. ఇవన్నీ కూడా తెలంగాణలో ప్రజలందరూ నా వాళ్ళు, నా కుటుంబ సభ్యులను భావించమని చేస్తున్నాడు. రెండో ముఖ్య విషయం చెప్తే మీ అందరికీ, మా అవ్వల కక్కలకు, ముఖ్యమంత్రి గారు ఎంత బాగా ఆలోచించాడంటే మన అక్కలు, మన చెల్లెళ్ళు, మన బిడ్డలు గర్భిణీ అయిన తర్వాత ఆశా వర్కర్లు వస్తారు మన ఇంటికి, వన్ జీరో ఫోర్ వాహనం తెస్తారు, మన బిడ్డను తీసుకొని పోతారు దవాఖానకు, దవాఖానలో చూపిస్తారు, మందులు తీసుకుంటారు, ఇంజక్షన్ తీసుకుంటారు, పౌష్టికాహారం తీసుకుంటారు, వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో తీస్తారు. మళ్ళా ప్రసూతి సమయంలో అదే వన్ జీరో ఫోర్ తీసుకుంటుంది మనల్ని ఆశా వర్కర్లు తీసుకుని వెళ్ళి దవాఖానలో ఉచితంగా ప్రసూతి చేస్తారు, డబ్బులు లేకుండా ప్రసూతి చేస్తారు. ఆడబిడ్డ పుడితే పదమూడు వేల రూపాయలు, మగబిడ్డ పుడితే పన్నెండు వేల రూపాయలు చెక్కులు ఇచ్చి, కేసీఆర్ కిట్ ఇచ్చి వాళ్ళని సురక్షితంగా ఇళ్ళలో దించేస్తున్నారు. ఈ పని కూడా చేస్తున్నారు, ఈ పని కూడా చేస్తున్న మా అక్కలు నడుతున్నాం. ఇంత మంచి పని చేస్తున్న ముఖ్యమంత్రి గారిని మనం ఎందుకు గెలిపించుకోవద్దు? తప్పకుండా మనం గెలిపించుకోవాలా. ఆయన గెలవాలి ముఖ్యమంత్రి అంటే ఆయన నియమించిన ఎమ్మెల్యే క్యాండిడేట్ నేను కాబట్టి మరి మీ దయ, మీ అందరి యొక్క ఆశీర్వాదం నా మీద మరోసారి ఉండాలని కోరుకుంటూ, మరి నా గుర్తు కారు గుర్తు, కారు గుర్తు కొట్టేసి గెలిపించాలని మనవి చేస్తూ, మరి ఈరోజు మన గుర్తు కూడా చదువుకునే పిల్లలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. మన గుర్తు కూడా నంబర్ వన్, ఫస్ట్ వచ్చింది మన గుర్తు, ఫస్ట్ మన నంబర్ వచ్చింది, మన పేరు వచ్చింది, పక్కన నా ఫోటో ఉంటుంది, దీని పక్కన బటన్ ఉంటుంది, ఇది నంబర్ వన్.
ఈ గుర్తుకు మా అవ్వలు, మా అక్కలు, మా తమ్ముళ్ళు, మా అన్నలు తప్పకుండా వేసి నన్ను గెలిపించాలని కోరుతూ, మరి ఈరోజు ఇంకో విషయం ఉంది. రైతులు చాలా మంది ఎదురు చూస్తున్నారు, సార్ మాకు రుణమాఫీ కాలేదు, రుణమాఫీ కాలేదు అంటున్నారు. వాళ్ళ జవాబు ఏంటంటే, రుణమాఫీ ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు పదిహేడు వేల కోట్లు చెల్లించిన రైతులకు పదిహేడు వేల కోట్లు, ఇంకా నాలుగు వేల కోట్లు చెల్లించాలా. నాలుగు వేల కోట్లు చెల్లించే సమయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ నాయకుడు, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా కలిసి ఢిల్లీలో ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసిన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ఏంటంటే, ఈ ఎలక్షన్ సమయంలో రుణమాఫీ పైసలు కానీ రైతు బంధు కానీ రైతులు చెల్లిస్తే ఆ రైతులందరూ కారు గుర్తుకేస్తారు కాబట్టి ఎలక్షన్ వద్దని వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకే ఆపిన తప్ప వేరే కాదు. ఈ రుణమాఫీ కానీ రైతు బంధు కానీ డిసెంబర్ మూడు తర్వాత నేను గ్యారంటీ ఇస్తున్నా, డిసెంబర్ మూడు తర్వాత మీ అకౌంట్లో ఆ డబ్బులు పడతాయని చెప్తాను మీకు. ఇది కూడా మీకు అనుమానం ఉండే, అది కూడా చెప్తున్నా మీకు అందరు కూడా. ఇవాళ మా డాక్టర్ మహిళలు చాలా మంది గ్రూప్ మహిళలు, వాళ్ళకు కూడా లిమిట్ ఎంత ఉందండి బ్యాంకులో లోన్ కోసం? ఐదు లక్షలు ఉండే. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇరవై లక్షలు చేసిండు. ఒక గ్రూపులో మహిళలు ఒక గ్రూపు ఇరవై లక్షల వరకు లోన్ తీసుకోవచ్చు, ఇది చేసిండు ఆయన. ఇవన్నీ చేసినాం మనం. ఇలా రైతు బంధు, మన రైతు బంధు లాగా దళిత బంధు ఉన్నది. దళిత బంధు దళితులకు ఇస్తున్నాం మనం. అదే తోడుగా బీసీ బంధు ఉన్నది, మైనార్టీ బంధు ఉన్నది. ఈ గ్రామంలో దళిత బంధు కూడా ఆరుగురికి ఇచ్చిండ్రు. రాని వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకా వంద నా దగ్గర ఉన్నాయి. ఈ గ్రామానికి ఇంకా పదిహేను ఇస్తాను దళిత దళిత బంధు, ఇంకా పదిహేను ఏర్పాటు చేస్తాను. లిస్ట్ నాకు ఈయన డైరెక్ట్ గా దళిత బంధు పదిహేను మందికి ఏర్పాటు చేసినా కూడా మీకు మనం చేస్తున్నా. బీసీ బంధు కూడా చాలా మంది బీసీ ఉన్నారు మనకు. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నేను ఒక మూడు వేల బీసీ బంధు కావాలని చెప్పిన ఆయనకు మూడు వందల బీసీ బంధు వస్తే ఈ గ్రామానికి ఇరవై అనేది ఏర్పాటు చేస్తాం మనం చేస్తున్నాం ఈ గ్రామానికి. ఇవన్నీ చేద్దాం మనం, ఇవన్నీ చేద్దాం. దయచేసి మనం చేస్తున్నా, మరొకసారి చెప్తున్నా, ఈ గ్రామంలో ఎవరు ఎక్కించినా ఎవరు రెచ్చగొట్టినా రెచ్చిపోయే అవసరం లేదు. నా గురించి మీకు బాగా తెలుసు. నేను గరీబ్ గల మనిషి, నేను మస్తుకోర్ల మనిషిని కాదు, నేను మీ మనిషిని, నేను నకరాలు చెప్తున్న మనిషిని కాదు, నేను పేదవాళ్ళ మనిషి, నేను గరీబ్ గల మనిషిని. నేను ఒకటి ఒక పొరపాటు చేసిన పొరపాటు ఏంటంటే డబ్బులు మీకు ఇయ్యరు కాబట్టి అది కూడా ఇస్తానని ప్రమాణం చేసిపోతుంది మీ అందరితో.
ఇస్తా, మూడు నెలల్లో ఇస్తా, మూడు నెలల్లో తప్పకుండా ఇస్తా. నాలుగు నెలలు ఐదు నెలల్లో టెండర్ వేసి వర్క్ ఇక్కడ స్టార్ట్ చేస్తాను నేను. ఓకేనా? ఓకేనా అమ్మా? జై తెలంగాణ, జై తెలంగాణ. అమ్మ అమ్మ మీ బీజేపీ క్యాండిడేట్ వస్తాడు, మీ బీజేపీ క్యాండిడేట్ వస్తాడు, ఓట్లు మొత్తం వేయించుకో ఆయనకే, ఆయనతో చెప్తున్నా అభ్యర్థులు పో. జై తెలంగాణ. జై బీజేపీ వాళ్ళు వేసుకోండి, ఓట్లు వేసుకోండి.
బొబ్బిలి నర్సయ్య గారు, ఎం మల్కన్న గారు, ఎం మల్కన్న గారు, కుర్మ శ్రీనివాస్ గారు, రాజగంగారాం గారు, ప్రాక పాక.